ఆత్మకూరు మంగళగిరిలో వచ్చిన 4.5 సెంట్ల స్థలం అయితే మనం చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి DGP office కి, TDP party office కి అతి దగ్గరగా అయితే ఉంటుంది. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి, మీకు కావాల్సిన ప్రాపర్టీ గురించి కూడా. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి మంగళగిరిలో ఉన్న ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ మెజర్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే 31 వెడల్పు, 64 లోతైతే ఉంటుంది. Bapuji School road, ఇటు నిర్మలా ఫార్మసీ కాలేజీకి బ్యాక్ సైడ్లో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. ప్రాపర్టీ ముందున్న రోడ్డు కనుక చూసుకున్నట్లయితే మనకి 18 అడుగుల రోడ్డు అయితే ఉంది. చుట్టుపక్కల కూడా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో మనకి మంగళగిరిలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. 4.5 సెంట్ల స్థలం అన్నమాట. సెంట్ వచ్చేసరికి మీకు ప్రాపర్టీ దగ్గర దగ్గరగా 14 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. టోటల్గా అయితే 65 లక్షల రూపాయల proposal rate అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి పడమర ఫేసింగ్లో అయితే ఉంటుందన్నమాట. నాన్ లేఅవుట్ స్థలమే అయితే చుట్టుపక్కల అయితే మనకి హౌసెస్ అయితే ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి కొలతలతో అయితే ఈ ప్రాపర్టీ 65 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే అమ్మకానికి అయితే ఉంది. ఇటు మంగళగిరిలో ఎవరైతే ఇటు DGP office కి కానివ్వండి అండ్ TDP party office కానివ్వండి సమీపంలో స్థలం వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఈ ప్రాపర్టీ ఒకసారి అయితే గమనించగలరు. ఈ ప్రాపర్టీ గురించి విజిటింగ్ మరియు వివరాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank for watching SB associate Nazeer.